ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ తణుకు డిపో ద్వారా నూతనంగా ఏర్పాటు చేసిన తణుకు విజయవాడ సర్వీస్ బస్సులను తణుకు శాసనసభ్యులు ఆర్మిలి రాధాకృష్ణ ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సౌకర్యార్థం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూతనంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక బస్సు సర్వీసులను పునరుద్ధరించడంతో పాటు కొత్త బస్సులను ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు దానిలో భాగంగా తణుకు డిపోలో నూతనంగా ఏర్పాటు చేసిన బస్సులను ఆయన ప్రారంభోత్సవం చేసి ప్రయాణికులతో కలిసి ప్రయాణం చేస్తారు అనంతరం పలు ప్రదేశాలలో మొక్కలను నాటారు రానున్న రోజుల్లో తణుకు బస్సు డిపోలో ఆర్బో వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేస్తామంటూ తెలియజేశారు

ఆంధ్రప్రదేశ్ రోడ్ రవాణా సంస్థ పడుకున్న బస్ సర్వీస్ ప్రాథోత్సవ కార్యక్రమానికి అధ్యక్ష డిబో మేనేజర్ గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంస్థలో వివిధ వ్యవహార అధికారులు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల సౌకర్యాలతో ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా ప్రతి గ్రామానికి కూడా బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది అలాగే మన తణుకు లిపోకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇంకా ఎక్కువగా సర్వీసులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే రెండు సర్వీసులు గత నెలలోనూ ఈ నెలలో విజయవాడ సర్వీసు భద్రాచారండి సర్వీసు ఒకటి ప్రారంభించడం జరిగింది ఈరోజు తణుకు విజయవాడ కొత్త సర్వీసు ప్రారంభించడంతో పాటుగా ఈ విధంగా మన తణుకు విజయవాడ దాదాపు పదకొండు సర్వీసులు ప్రతిరోజు కూడా వెళ్తున్నాయి రాబోయే రోజులు అదేవిధంగా హైదరాబాద్ కూడా వెళ్తున్నాయి ఈ విధంగా బస్సు మన తణుకు బస్ స్టాండ్లో ఉన్నటువంటి సౌకర్యాన్ని కూడా పెంపొందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ప్రజలకి సామాన్య దిగువ బ్యాధ మధ్యతరగతి ప్రజలందరికీ కూడా కావాల్సినటువంటి రవాణా సౌకర్యాన్ని పెంపొందించడానికి రోజు అన్ని విధాలుగానీ కూడా చర్యలు తీసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని చర్యలు తీసుకుంటున్నారు సందర్భంగా తెలియజేసుకుంటూ మన తనతో బస్టేజ్లో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకొని ముఖ్యంగా మన బస్ స్టాండ్కి వచ్చేటటువంటి ఫ్లయోవర్ పక్కనటువంటి సర్వీస్ రోడ్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి వాటిని పునర్నిర్మించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం అలాగే తణుకు బస్టాండ్లో ఆర్వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఉన్నటువంటి ఇతర సౌకర్యాలు కూడా పెంపొందించుకోవడానికి ఇక్కడ అవకాశమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా డిపో మేనేజర్ గారు అదేవిధంగా సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్ కానీ అదేవిధంగా డిపోలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా సమన్వయంతో ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది దాని ద్వారా మన తణుకు డిపో ద్వారా మంచి సేవలు అందించి ప్రజల మన్ననం పొందాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దిశగా మీరు అందరూ కూడా కలిసినట్టుగా పనిచేసి మన తణుకు పేరు డిపో పేరుని రాష్ట్రంలోనే మంచి డిపోగా మేము అందరూ కూడా తీసుకుంటామని